Hi friends, welcome to our channel Jyothi Telugu Ammayi. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే కి కిచెన్ని చాలా అందంగా తక్కువ బడ్జెట్లో ఎలా రెడీ చేసుకోవాలనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మిడిల్ క్లాస్ వాళ్ళకి తక్కువ బడ్జెట్లో మంచిగా అందంగా రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ అన్నమాట. నేను చూపిస్తా చూడండి. మీషోలో నేను ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టాను, చాలా బాగా వచ్చింది అసలు. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇదే బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. వేళ్ళకు వేళ్ళు ఖర్చులు కావు, తక్కువ బడ్జెట్, కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడింది నాకైతే ఇది మీషోలో. చూడండి, త్రీ లేయర్స్ వచ్చాయి మనకి కిచెన్ వాల్ పేపర్స్. ప్రోడక్ట్ అయితే నాకు నచ్చింది ఫ్రెండ్స్. మా ఇల్లు నా కిచెన్ గది అయితే సూపర్గా ఉంది. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫైనలీ మేమైతే కిచెన్కి సెట్ చేశాను అనమాట. చూడండి ఎంత బాగుంది అసలు. నాకైతే చాలా అంటే చాలా బాగుంది. మా వాళ్ళైతే చాలా బాగుందని కూడా అంటున్నారు. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తక్కువ బడ్జెట్ మిడిల్ క్లాస్ వాళ్ళకి చూడడానికి కూడా సేమ్ టైల్స్ లాగానే అనిపిస్తుంది. సో చాలా బాగుంది, నాకైతే చాలా ఆనందంగా కూడా ఉంది. Thank you for Meesho. మీషోలో ప్రొడక్ట్స్ ఇంత బాగున్నాయి చూడండి.